ఆత్మకూరు గడ్డ మేకపాటి అడ్డా అని నియోజకవర్గ ప్రజలంతా మరోసారి నిరూపించేందుకు సిద్ధంగా ఉన్నారని ఎంపీపీ పెయ్యల సంపూర్ణమ్మ అన్నారు. అనంతసాగరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. మేకపాటి కుటుంబంపై ఆనం విమర్శలు చేయడం సరికాదని అన్నారు. వీరికి ఆత్మకూరు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని అన్నారు. మేకపాటి కుటుంబాన్ని ఎదుర్కోలేక విమర్శలు చేసేవారు ముందు తాము ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలని మండల సచివాలయ కన్వీనర్ అక్కలరెడ్డి అంకిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర క్రీడాకారుల అభివృద్ధి సంఘం డైరెక్టర్ కాలువ నరసింహులు, సర్పంచ్ శోభ, జనార్దన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చేసి చూపించింది మేకపాటి విక్రమ్రెడ్డి గారు. ఆయన గురించి మీరు అంత మాట్లాడడం అనేది మీకు తగదు. మీకైతే ఆత్మకూరు ప్రజలు ఖచ్చితంగా కూడా మిమ్మల్ని తిరస్కరించే రోజు మే పదమూడో తారీఖు ముందుంది. అది గమనించుకొని మేకపాటి విక్రమ్రెడ్డి గారిని ఎక్కడైనా సరే ఏదైనా మాట్లాడితే నిన్ననే చెప్పారు, ఆత్మకూరు ఆడపడుచులందరినీ కూడా పిలిపించి మేమందరం కూడా కూర్చొని చెప్తే ఒకటే చెప్పారు, గౌతమన్న సైనికులంతా విక్రమన్న కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా కూడా ఆత్మకూరులో ఒక లేడీ ఫాలోయింగ్ అని కానీ, లేడీస్ ఒక ప్రభుత్వాన్ని నమ్ముకుని ఒక కుటుంబాన్ని నమ్ముకుంటే ఎలా ఉంటారో అన్నగారు ప్రతి ఆడపడుచులను ఆదరించే విధానంలో కానీ జగనన్న ఎలాగో అలాగే ఇక్కడ మేకపాటి కుటుంబం కూడా ఆదరించి ఆ విధంగా హక్కుని చేర్చుకునే వారిని మీరు అలా మాట్లాడితే ఆత్మకూరు ఆడపడుచులుగా మేము సహించము. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీడియా ముఖంగా కూడా మా అన్నను అలా అన్నందుకు మేము తీవ్రంగా మీడియా ముఖంగా ఖండిస్తున్నాము. ఇది మా ప్రజలు కూడా హర్షించట్లేదు. మా అనంతసాగరం ప్రజలు కూడా చాలా తీవ్రంగా మే పదమూడు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు బుద్ధి చెప్పాలా అనే విధంగా కూడా ముందు ఎదురు చూస్తున్నారు. అలాగే మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావలి సభలో కూడా పదే పదే మేకపాటి కుటుంబం గురించి కానివ్వండి, విక్రమన్న గురించి కానివ్వండి, రాజమోహన్ రెడ్డి అది విలువలకు వాళ్ళు ఇచ్చే గౌరవం. ఒక సీఎం గారే అంత చక్కగా చెప్పారంటే ఆ కుటుంబం ఏంటి, ఆ వ్యక్తిత్వం ఏంటి, రాజకీయ విలువలేంటి ఆ ఆలోచించాలి కదా. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరు వందల పైగా హామీలతో పెద్ద మేనిఫెస్టోనే తయారు చేసి అందులో ఆరు హామీలు కూడా సంపూర్ణంగా పూర్తి చేయలేకపోయారు. చంద్రబాబు గారిని ఎలా ప్రజలు నమ్ముతారు? ఆడపడుచులందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు, సున్నా వడ్డీ రుణమాఫీ చేస్తానన్నారు. సున్నా వడ్డీ రుణమాఫీ చేయకపోగా ఆడపడుచులందరికీ సున్నం పూసిపోయినారని మీరు అందరూ రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు. అందరికీ గట్టిగా తెలుసు, ఎవరికి ఎలాంటి వారని కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తారే కానీ అమలు చేసే మాత్రం కాదు అని తెలుసుకున్నారు ప్రజలు. హామీలు అయితే ఎలక్షన్ టైంలో వచ్చి చెప్తే నమ్మే పరిస్థితిలో మాత్రం ప్రజలు లేరు. అలాగే ఆత్మకూరు డెవలప్మెంట్ విషయం గురించి కూడా మీరు అలా మాట్లాడకూడదు. ఎందుకంటే అన్న వచ్చిన ఈ రెండు సంవత్సరాల లోపే మూడు సార్లు యువత కోసం ప్రతి కుటుంబం కూడా ఉద్యోగం ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుందని నిరుద్యోగాల కోసం జాబ్ మేళాలు పెట్టించిన ఘనత కూడా మా ఎమ్మెల్యే గారికే చెందుతుంది.
మీడియా మిత్రులకి నా నమస్కారములు. ఈరోజు మనం అనంతసాగరంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడానికి కారణం, నిన్న తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన జరిపిన మీటింగుల గురించి వాళ్ళు అక్కడ మాట్లాడిన వాటి గురించి మనం వివరణ కోరుతూ తెలియజేస్తున్నాం. ఈ మూడు పార్టీలు కలిసి సింగిల్గా ఏ పార్టీ ఎదుర్కోలేక మన జగన్మోహన్ రెడ్డి పైన మూడు పార్టీలు కలిసి తెలుగుదేశం, బీజేపీ, జనసేన జనసేన పార్టీలు కలిసి ఇంకా ఏదైనా కాంగ్రెస్ కూడా ఈరోజు కడపలో మన తెలుగుదేశం ఈయన చంద్రబాబు నాయుడు గారు కడపలో పోయి కడపలో ఏమో మళ్ళీ కాంగ్రెస్తో పొత్తు, ఇక్కడేమో బీజేపీతో పొత్తు, రాష్ట్రం అంతా బీజేపీతో పొత్తు. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు ఆత్మకూరికి నిలబడేదానికి భయపడిన రామనారాయణ రెడ్డి రాపూరు రాపూరు అంట ఈరోజు ఆత్మకూరికి వచ్చి తెలుగుదేశంలో ఉండే వాళ్ళే వాళ్ళు పార్టీలో చేర్చుకుంటున్నారు, వేరే వాళ్ళని ఎవరిని చేర్చుకోవాలా. వైఎస్ఆర్సీపీలో ఉండే వ్యక్తి ఎవరు పార్టీని వదిలి వెళ్ళాలా. ఆత్మకూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలబడేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన విక్రమ్ రెడ్డి ఈ గత రెండు సంవత్సరాల్లో, అంటే అంతకుముందు మన స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చేసింది కానీ అన్నీ కలుపుకుంటే వాళ్ళు చేసిన సేవ ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరి దగ్గర కమిషన్లు కానీ పర్సంటేజీలు కానీ తీసుకున్న దాఖలాలు లేవు ఎక్కడైనా చెప్పండి. అంటే కుటుంబాలు ఉంటాయి, మేకపాటి కుటుంబం ఉంది, ఆనం కుటుంబం ఉంది. ఆనం కుటుంబంలో ఉన్నారు, మేకపాటి కుటుంబంలో ఉన్నారు. తప్పు చేయనోడు ఎవరు, తప్పు చేసిండు అనే దానికి అర్థమైంది మన ఎమ్మెల్యే గారు కానీ మన రాజమోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడైనా సరే ఒక రూపాయి కమిషన్ తీసుకొని ఏదైనా చేసినట్టు కానీ ఎవరైనా నిరూపిస్తే దానికి మేము సిద్ధం. అదేవిధంగా చాలామంది ఉంటారు, ఏదేదో మాట్లాడతారు వాళ్ళకి కావాలని కాలం గడిచిరాలని. ఈరోజు పార్టీలు మారేవాళ్ళు ఎందుకు ఒక ముస్లిం మైనార్టీ వ్యక్తికి టికెట్ ఇస్తే వాళ్ళకి ఇచ్చిండ్రు అంటే కేవలం డబ్బు లేదు, పనికిరాడని. ఎవరైనా మనుషులే. ఒక టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇస్తే హేళన చేసిండు చంద్రబాబు నాయుడు. ఈ విధంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు, మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట వాళ్ళకి. అంటే ఎన్ని పార్టీలు కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి దెబ్బకు సింగిల్గా సింహం అని ఆయన ఏడుగు భయపడి వీళ్ళంతా అప్పుడే అప్పుడే వచ్చేసినట్టుగా ఫీల్ అయిపోతారు. ఏమీ రాదు. ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి విక్రమ్ రెడ్డి ఇరవై ఐదు వేల పైసలతో గెలుస్తాడు. ఇది మీరు రాసి పెట్టుకుని ఈరోజు నేను చెప్తున్నా, ఈరోజు డేటు ఈరోజు ఎనిమిదో తేదీ జూన్ నాలుగో తేదీ మీకు తెలుస్తుంది రిజల్ట్. కాబట్టి ఆత్మకూరు నియోజకవర్గంలో ఇంకా మెజార్టీ పెరుగుతుంది కానీ తరగదు తరగదు. ఇది నేను చెప్పేది మామూలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పథకాలకు కానీ వీళ్ళంతా ప్రజలు బ్రహ్మరథం పడితే ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో ఈరోజు విక్రమ్ రెడ్డికి కానీ ప్రజలంతా మన అభివృద్ధికి, సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు ప్రజలు. ఎందుకంటే మన రాష్ట్రంలో ఇంతమంది ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. రాజశేఖర రెడ్డికి ముందు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేశాడు. ఎవరికైనా ఒక్క రూపాయి ఇదో ఈ డైరెక్ట్గా ఏమైనా హెల్ప్ చేశాడా? చేయలే. ఈ ఈరోజు నేను చెప్తున్నా, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా గ్రామంలోనే పదిహేను లక్షల రూపాయలు మన సీఎం సహాయ నిధిని ఇచ్చాడు. ఈ మధ్యనే గూడూరు సుభాష్ అనే అమ్మాయికి మూడున్నర లక్ష అంటే ఈ నోటిఫికేషన్ ముందు ఇవ్వడం కూడా జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.